హాయ్ అండి, హలో అందరికీ. నా మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేనైతే బాబుకి రాగి జావ పెడుతున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇది రాగి జావ ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చూపించాను. మళ్ళీ అయితే కొత్త మెంబర్స్కి అయితే మళ్ళీ చెప్తున్నాను చూడండి. నేనైతే బెల్లం తీసుకున్నాను, తర్వాత వన్ టీ స్పూన్ ఆఫ్ రాగి జావ తీసుకున్నాను. అది పొయ్యి మీద బాగా మరిగించుకోవాలన్నమాట. మార్నింగ్ మార్నింగ్ మా బాబుకి రాగి జావే పెడతాను, వాడు ఏం తినడనమాట. కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళకి ఇట్లా పెడితే చాలా హెల్తీ అండి, చాలా మంచిది రాగి జావా. అండ్ మీరు కనుక కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world nineteen ninety one అనమాట. సో నేను పన్ను పీకించుకొని ఉన్నా కాబట్టి కొంచెం చిన్నగా మాట్లాడుతున్నానండి, బ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇప్పటి వరకు కొత్తగా వస్తున్నాను నేను యూట్యూబ్లోకి, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే బాబుకి రాగి జావ పెట్టేసేసానండి, రాగి జావ అయిపోయింది. మాకైతే దోశ పిండి లాస్ట్లో ఉందండి, అయితే పులి బంగారాలు వేసేసుకుందామని చెప్పానని పులి బంగారాలు వేసేసుకుంటున్నాను. ఇంకా మీరేం చేసుకున్నారు ఈరోజు టిఫిన్లోకి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈరోజు నుంచి ఇంకా బాక్స్ ఇద్దామని డిసైడ్ అయిపోయాను కదా బాబుకి లంచ్ బాక్స్. ఇంకా నేను గబగబా రెడీ అయిపోయి బాబుకి లంచ్ బాక్స్ ఇవ్వాలన్నమాట. బాబు వరకు ఒక వంట చేసేసుకొని బాబుకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. దోశలు అయితే చాలా బాగుంటాయండి. ఈ దోశలు చట్నీ లేకపోయినా చాలా బాగుంటాయి, చట్నీ చేసుకోక్కర్లేదనమాట ఈ దోశలకి. చట్నీ ఉన్నా బాగుంటుంది, చట్నీ ఉంటే ఆల్రెడీ చేసింది ఉంటే హ్యాపీగా తినేసేయచ్చు, లేకపోతే ఏదన్నా టమాటా పచ్చడి ఏదన్నా పికిల్ వేసుకొని తినేసేయచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దోశలు. మీ ఇంట్లో ఏం తిన్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ అయితే చాలా వరకు మ్యూజిక్ పెట్టేస్తున్నానండి, ఎందుకంటే నాకు పన్ను నొప్పి ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వదలుచుకోలేదు అనమాట. అందుకని చాలా వరకు మ్యూజిక్ పెట్టేస్తున్నాను నేను ఇవాళ వ్లాగ్లో.
ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ కర్రీ చేసుకుందాం అనుకుంటున్నానండి. చిక్కుడుకాయ కర్రీ ఉన్ను బంగాళదుంప కర్రీ చేసుకుందామని. ఎందుకంటే నేను కొంచెం మెత్తటి తినాలి కాబట్టి బంగాళదుంప కర్రీ చేసుకుంటున్నాను నాకు. ఇంకోటి వేరేదేమో చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై టైప్ లాగా చేసుకుంటాను చిక్కుడుకాయ. వీటినైతే నేను కుక్కర్లో ఉడికిచ్చేసేసుకుంటానండి. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ అయితే ఇంట్లో లేదండి. ఈ ఫ్రిడ్జ్ ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇచ్చేసి ఫ్లిప్కార్ట్లో వేరే ఫ్రిడ్జ్ తీసుకున్నామన్నమాట. చాలా బాగుంది వేరే ఫ్రిడ్జ్, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ బ్లాగ్లో. కానీ ఫ్రిడ్జ్ ఏం ప్రాబ్లం రాలేదండి. కానీ మా వారు డబల్ డోర్ కావాలని చెప్పారని ఎక్స్చేంజ్ ఆఫర్లో వేరే ఫ్రిడ్జ్ తీసుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను ఏ ఫ్రిడ్జ్ అనేది. ఫ్రిడ్జ్ అయితే ఏ ప్రాబ్లం రాలేదండి ఇప్పటిదాకా. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఫ్రిడ్జ్. కానీ ఇంకా ఇచ్చేయాల్సి వచ్చింది, నాకైతే మనసు ఒప్పలేదు, కానీ తప్పదనమాట. డబల్ డోర్ ఫ్రిడ్జ్ కోసమని. అంటే ఇప్పుడు చలికాలం కదండి, ఊరికి గడ్డలు కట్టేస్తుందండి ప్రతిసారి, ఇంకా నొక్కుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంక ఇట్లా కాదు మార్చేద్దామన్నారు మా వారు. కొంచెం అదొక్కటే కొంచెం ప్రాబ్లం అయిపోయిందనమాట. కింద వా కింద వెజిటేబుల్స్కి ఏమో సరిగ్గా కూలింగ్ అనేది రాదు, పైన ఏమో ఎక్కువ పెడితే గడ్డ కట్టేస్తుంది. మెయిన్ ప్రాబ్లం అదే అనమాట. దానివల్లే మార్చాల్సి వచ్చిందండి. ఇక్కడైతే నేను ఒకేసారి చిక్కుడుకాయ బంగాళదుంప కుక్కర్లో పెట్టి ఫోర్ విజిల్స్ రప్పించేస్తున్నాను. ఇంకా ఇది విజిల్స్ రప్పించేసి నేను వెళ్ళిపోయి బాబుకి క్యారేజీ ఇచ్చేసి వచ్చిన తర్వాత కర్రీ చేసుకుంటానండి. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను, బాబుకి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట. చూపిస్తాను పదండి మీకు కూడా బాబు స్కూలు అన్నీ. ఇక్కడైతే క్యారేజ్ చూపిస్తాను. క్యారేజ్ బాక్స్ది హాట్ ప్యాక్ ఒకటి తీసుకోవాలండి. నేను డీమార్ట్కి వెళ్ళి తర్వాత తీసుకొచ్చాను. ఇదేనండి బాబు స్కూల్ వచ్చేసరికి. లోపలికి వెళ్ళిపోయి వాడికి కనపడకుండా నేను ఆయమ్మకి బాక్స్ ఇచ్చేసి నర్సరీ అని చెప్పని వాడి పేరు చెప్పి బాక్స్ ఇచ్చిన దాకా ఉండి నేను చూసి వచ్చానండి. వాడేమి ఏడవలేదనమాట, హ్యాపీగానే ఉన్నాడు. ఏడిస్తే తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే ఒక గుడి ఉందండి. ఇక్కడ గుడి ఉంటే గుడికి వెళ్ళానండి. అక్కడ ఏదో మంత్రాలు చదువుతున్నారనమాట. ఇక్కడే పక్కనే గుడి అనమాట. సరే ఏం గుడి అని చెప్పానని వెళ్ళాను నేను. ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళటం. అది వచ్చేసి మైసమ్మ తల్లి గుడి అండి. అక్కడ ఆ రోజు శుక్రవారం అనమాట. మరి ఏవో పూజలు చేస్తున్నారు. నేనైతే జస్ట్ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చానండి.
మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా అందరికన్నా చక్కని తల్లి నవ్వుల పలుకుల పైన జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ.
ఇంక ఇక్కడైతే నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా కోసం అని చెప్పని నేను చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ చిక్కుడుకాయ అనేది మగ్గబెట్టేసేసా కాబట్టి జస్ట్ ఆనియన్ ఫస్ట్ తాలింపు వేసేసి ఆనియన్ టమాటా వేసేసి ఇంకా మగ్గబెట్టిన చిక్కుడుకాయని వేసేస్తానమాట, ఉడికిపోయిద్ది. దాన్ని మనం మూత పెట్టేసేసి మగ్గిన తర్వాత ఉప్పు కారం ధనియాల పొడి వేసేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇక్కడ బంగాళదుంప కూర కూడా ఒక సైడ్ చేసేస్తున్నాను, అది చూపించట్లేదన్నమాట. ఇంకా నాకు కొంచెం హడావిడి అయిపోయింది. బాబు దగ్గరికి వెళ్ళి వచ్చి మళ్ళీ మా వారిని ఆఫీస్కి పంపించాలి.
బాయ్ మా.
అయితే నేను బాబు వచ్చాక బాగా అలసిపోతాడు అనుకున్నానండి, ఏం అలసిపోలేదనమాట, హ్యాపీగా ఉన్నాడు. నేను మళ్ళీ తీసుకెళ్ళడానికి వెళ్ళినప్పుడు బాబు అయితే గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు అనమాట. వాళ్ళకి డ్రిల్ మాస్టర్ ఏదో చే నేర్పిస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలకైతే నర్సరీలో స్లీపింగ్ అవర్స్ ఉంటాయండి. నిద్ర వస్తే మాత్రం పరుపేసి నిద్రపుచ్చుతున్నారు. మా వాడైతే పడుకునే టైప్ అని కాదనమాట. ఇక్కడైతే చిక్కుడుకాయ కర్రీ అయిపోయింది. ఇంకా బాబు ఇంటికి వచ్చేసిన తర్వాత వాడికి హోంవర్క్ ఇస్తే ఇంకా కింద బాబు ఉన్నాడు కదండి, వాడైతే ఇట్లా పట్టుకొని ఇట్లా చెయ్యాలిరా అని చెప్పని చూపిస్తున్నాడు అనమాట.
அவன் கை பிடிச்சு பண்ணு Srirang. Sit properly Srirang. Srirang sit properly. Hitesh Hitesh కొంచెం ముందుకు రావాలి, కొంచెం ముందుకు రా.
ఇంతటితో వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.